పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు ప్రజా సమస్యలను స్వయంగా తెలుసుకునేందుకే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని రాష్ట్ర గిరిజన సంక్షేమ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఎల్కే సాగరంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యరాణి పాల్గొన్నారు ఈ సందర్భంగా సూలూరుపేట శాసనసభ్యురాలయ విజయశ్రీ ఆధ్వర్యంలో మంత్రికి నాయకులు పూల బుకేలు శాలువలతో సత్కరించి స్వాగతం పలికారు మహిళలు కర్పూర హారతులు పట్టి పూలబాట వేశారు అనంతరం కాలనీలో పర్యటించి కూటమి ప్రభుత్వం అమలు చేసిన పథకాలను వివరిస్తూ ముద్రించిన కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేశారు అనంతరం ఏఎంసీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ఐదేళ్ల దుష్ట దుర్మార్గ సైకో పరిపాలన నుంచి విముక్తి పొంది ఏడాది పూర్తి చేసుకున్నామన్నారు ఐరన్ లేక్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే మూడు సంవత్సరాలు కరోనా రెండు సంవత్సరాలు శవాల ఓదార్పుతో సరిపోయిందన్నారు రాష్ట్ర ప్రజలు గత ఐదేళ్ల పరిపాలనకు విసుగు చెంది వైసీపీని పదకొండు సీట్లకే పరిమితం చేశారు కూటమి ప్రభుత్వంపై విషం చల్లేందుకు బాబు షూరిటీ మోసం గ్యారంటీతో వస్తున్న వైసీపీ నాయకులను కాలర్ పట్టుకుని నిలదీయాలన్నారు చంద్రబాబు నాయుడును ఇంకా బ్రతకడం అవసరమా అన్న పేర్ని నాని మనిషివా రాక్షసుడివా అని ప్రశ్నించారు మీ ఇంట్లో తల్లిదండ్రులను కూడా వయస్సు మీరిందని చంపేస్తారా అన్నారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారని భారతదేశంలోని ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ పథకాలను రాష్ట్రంలో అమలు చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి త్వరలో అన్నదాత సుఖీభవ మహిళలకు ఉచిత బస్సు పథకాలను అమలు చేయనున్నారన్నారు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో టీటీడీ పాలక మండలి సభ్యులు మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి టీడీపీ జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్ మాజీ ఎంపీ నిలవల సుబ్రహ్మణ్యం నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ మాజీ జెడ్పీటీసీ పేరంశెట్టి ప్రసాద్ జనసేన పార్టీ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్ నాయకులు గున్న మధుసూదన్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆకుతోట రమేష్ సంచి కిష్టయ్య విజయ్ కుమార్ నాయుడు శ్రీనివాసులు నాయుడు డాక్టర్ దారా అంకయ్య పొట్లపూడి రాజేష్ ధనుంజయ తదితరులు పాల్గొన్నారు గారి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం వేదిక వేదిక కోరుకుంటున్నాం మరి తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన జిల్లా అధికార ప్రతినిధి నాయుడు పేట రూరల్ రూరల్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రారెడ్డి గారిని దుష్ట దుర్మార్గ సైక్లో పరిపాలన నుంచి విముక్తి పొందాలని నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయి సేవ చేయాలి అనుకుని చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా వచ్చి ఈరోజు మహిళకే ఎక్కువ సేవ చేస్తున్నారని చెప్పడానికి ఎటువంటి కూడా చెప్పారు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వినటువంటి పెన్షన్ విధానం మన రాష్ట్రంలో ఉంది నాలుగు వేల రూపాయలు మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా పెన్షన్ ఇస్తున్నారేమో ఒక్కసారి మీరు కనుక్కోండి గూగుల్ చెక్ చేసి బాబు చూడని మోసం గ్యారంటీ తిరుగుతున్నారు వచ్చిన వాళ్ళని కాలు పట్టుకొని అడగండి ఏదైనా మోసం అని రాష్ట్రాన్ని అతలాపతలం చేసేసారు ఎక్కడ మన కలెక్టర్ ఆఫీస్ ఉన్నా ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నా లేదా మార్కెటింగ్ కమిటీలు ఉన్నా అన్నింటినీ తాకట్టు పెట్టేశారు ఈ రోజు వాటి కూడా వడ్డీలు కట్టుకుంటూ రోజు మన అందరికి కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు మనం చూస్తున్నట్టయితే ఇంకొక పదిహేను రోజుల్లో ప్రతి రైతుకి అన్నదాత సుఖీభవా అకౌంట్ లో పడబోతుంది అలాగే ఆగస్టు పదిహేను నుంచి ప్రతి మహిళకి రెండు మహిళలందరికీ చెప్తున్నాను ఉచిత ఉంది మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళడానికి అని మీ మహిళలందరికి కూడా ఒక్కసారి తెలియజేస్తున్నాను కాబట్టి అందరూ కూడా ఈరోజు తొంభై శాతం స్థానిక సంస్థల ఎన్నికలు వాళ్ళ చేతిలో ఉన్నాయి ఎలాగైతే మీ సోదరిగా విజయశ్రీని డాక్టర్ విజయశ్రీని మీరు చెప్తారు భారీ విజయ గెలిపించుకున్నారు రాబోయే ఎన్నికల్లో సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీలు జెపిటీసీలు కౌన్సిలర్లు చైర్మన్ మాట్లాడతాడు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయితే చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మాత్రం అవసరమా అని అడుగుతున్నాడు అయింది నువ్వు మనిషివా నువ్వు అసలు మనిషివేనా మనిషి లోకంలో ఉన్నాయి రాక్షసుడివా నీ ఇంట్లో నీ తల్లి దగ్గరే ఉంటారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్త వాళ్ళని చంపేస్తారా పెద్ద ఐరన్ లేదు ఆ మహానుభాడు కుర్చీలో కూర్చున్నాడు కరోనా వచ్చింది మూడు సంవత్సరాలు ఇంట్లోనే ఉన్నాడు ఆ తాడేపల్లి కొంపలోనే పడి ఉన్నాడు ఇక రెండు సంవత్సరాలు ఎక్కడ శ్రవం కనబడితే అక్కడికి వెళ్తాడు మగ్గుని వచ్చేస్తాడు సూపర్ కిట్స్ పథకాలు చెప్పారు అన్ని కూడా ఈరోజు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ అన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది ఒక్క సంవత్సరం మాత్రమే కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఈ సంవత్సరం రోజుల్లోనే అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండో సమపాలన తీసుకెళ్తున్న ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మీకు తెలుసు గత ప్రభుత్వం పాలన ఎలా ఉండిందో పెద్దలందరూ కూడా వివరించారు గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా అధిగమించి ఈరోజు రాష్ట్రం మీద ఆర్థిక భారం పడిన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే పేదవాళ్ళకి నేను ఇచ్చిన మాట ఎక్కడా తప్పకూడదని ఆయన మాట మీద నిలబడి ఈరోజు అమ్మదాతలకు కానీ ఒంటరి మహిళలకు కానీ నితంతువులకు కానీ గతంలో ఇస్తున్న మూడు వేలు వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేల రూపాయలు చేసి ఒకేసారిగా ఒకటో తారీఖు అంత ఖచ్చితంగా మధ్యాహ్నం లోపు అపాదాతలందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఈ రోజు పెన్షన్ అందజేస్తున్నారు మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి